నమస్కారం. ఈరోజు మన చర్చ ప్రాచీన వేదకాలంలో జ్ఞానం అంటే కేవలం సమాచారం కాదని, ఆ అంతకు మించిన ఆత్మజ్ఞానం కోసం ఎంత తపన ఉండేదో అన్న విషయంపై.
అవును, దీనికి చక్కటి ఉదాహరణ మనకు చాందోగ్యోపనిషత్తులో దొరుకుతుంది. నారదుడు సనత్కుమారుల మధ్య జరిగిన సంభాషణ.
కరెక్ట్. అసలు విషయమేంటంటే నారదుడు అంటే సామాన్యమైన వ్యక్తి కాదు, దేవరిషి. ఎన్నో శాస్త్రాలు నేర్చుకున్నారు. అయినా సరే ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు? అదే కదా ప్రశ్న?
అదే. ఆయన సనత్కుమారుడి దగ్గరికి వెళ్ళి అడిగింది అదే. నేను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం, ఇతిహాస పురాణాలు, వేదాంగాలు, గణితం, ఖగోళశాస్త్రం.
అబ్బో, చాలా పెద్ద జాబితానే ఉంది. భూతవిద్య, క్షత్రవిద్య, తర్కం, నీతి, అర్థశాస్త్రం, శిల్పశాస్త్రం కూడానా? అంటే టెక్నాలజీ, ఆర్ట్స్ అన్నీ.
అవును, అన్నీ. ఇంత విస్తారమైన జ్ఞానం సంపాదించాను, కానీ నాకు శాంతి లేదు, నేను శోకాన్ని దాటలేకపోతున్నాను అని వాపోయారు.
ఊహించడానికే కష్టంగా ఉంది. ఇన్ని తెలిసినా దుఃఖమా? ఆయన మాటల్లోనే ఉంది కదా, నేను మంత్రవిత్తునే కాని ఆత్మవిత్తును కాదు అని.
అవును, ఆత్మజ్ఞాని శోకాన్ని తరిస్తాడని విన్నాను, కాని నేను శోకిస్తున్నాను అని చాలా స్పష్టంగా చెప్పారు.
మరి దీనికి సనత్కుమారుల స్పందన? అదే కీలకం అనుకుంటా.
ఖచ్చితంగా. సనత్కుమారుడు చెప్పింది చాలా సూటిగా ఉంది. ఆయన ఏమన్నారంటే, నారదా, నువ్వు నేర్చుకున్నదంతా కేవలం నామమే అన్నారు.
నామమే అంటే కేవలం పేర్లు, సిద్ధాంతాలు అలాగా.
అంతే. అంటే ప్రపంచాన్ని వివరించే మాటలు, భావనలు, పుస్తక పరిజ్ఞానం. కానీ దాని వెనుక ఉన్న అసలు సత్యం యొక్క అనుభూతి, అంటే సాక్షాత్కారం, అది వేరు.
ఓ, అర్థమైంది. అంటే ఇప్పుడు మనం చదివే పుస్తకాల్లోని సమాచారంలాగా అన్నమాట. రుచి చూడకుండా వంటకం గురించి చెప్పడంలాగా.
సరిగ్గా చెప్పారు. ఆ ఆత్మ పరమాత్మల ప్రత్యక్ష అనుభూతి లేకపోవడమే నారదుడి శోకానికి అసలు కారణం అని మన ఆధారం విశ్లేషిస్తోంది. ఆ సాక్షాత్కారమే దుఃఖాన్ని పోగొడుతుంది.
అయితే మరి ఈ లౌకిక జ్ఞానం అంటే ఈ శాస్త్రాలన్నీ నేర్చుకోవడం వృధానేనా? దాని అవసరం లేదా?
అలా కాదు. ఇక్కడే వేదకాలపు దృష్టికోణం చూడాలి. వాళ్ళు లౌకిక జ్ఞానాన్ని తక్కువ చెయ్యలేదు. చూడండి, సృష్టి అనే కార్యం గురించి తెలుసుకోకుండా కర్త అయిన సృష్టికర్తను పూర్తిగా ఎలా అర్థం చేసుకుంటాం?
నిజమే. అంటే ప్రపంచాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం కూడా ఆధ్యాత్మిక అన్వేషణలో భాగమే అన్నమాట.
అవును. అందుకే భౌతిక శాస్త్రాలు, గణితం, ఖగోళం ఇవన్నీ కూడా అవసరమే. ఇవి పునాదిలాంటివి. మన సంప్రదాయంలో పుట్టినప్పుడు శిశువు నాలుకపై తేనెతో ఓం రాయడం వెనుక కూడా ఇదే భావన ఉంది.
ఓ, అదా దాని అర్థం. అంటే జీవితంలో మాధుర్యం, ఆరోగ్యం.
అవును, ఆరోగ్యానికి ఆయుర్వేదం లాంటివి.
మంచి ప్రవర్తన, విశ్వమంతా ఒకటే అనే భావన, కాని అంతిమంగా ఆ ఓంకారమే పరమాత్మే లక్ష్యం అని గుర్తుచేయడం.
అంటే చిన్నతనం నుండే ఒక సమన్వయమన్నమాట. భగవదుపాసన నియమానతో పాటు ఈ లౌకిక విద్యలు కూడా నేర్చుకోవడం వల్ల ప్రజ్ఞ పెరుగుతుంది, అంతేనా?
కరెక్టు. ఆ ప్రజ్ఞ అంటే వివేచన, గ్రహణశక్తి పెరిగినప్పుడే గూఢమైన లౌకిక ఆధ్యాత్మిక విషయాలు అర్థమవుతాయి. నారదుడు అంత విజ్ఞాని అయ్యింది కూడా అందుకే.
సరే, ఇంకో విషయం కూడా ఉంది కదా, ఆ మంత్రవిత్ అనే పదం గురించి. దానికి వేరే అర్థం కూడా ఉండొచ్చని.
అవును, మూల గ్రంథకర్త దాన్ని కూడా ప్రస్తావించారు. సాధారణంగా మంత్రవిత్ అంటే మంత్రాలు తెలిసినవాడు, చదువుకున్నవాడు అని అర్థం. కాని కొందరు వ్యాఖ్యాతలేమంటారంటే, నారదుడు అప్పటికే మంత్రాలను దర్శించగల మంత్రద్రష్ట స్థాయిలోనే ఉండి ఉండవచ్చు అని.
ఏమని?
అంటే దైవ సాక్షాత్కారం కొంతవరకు పొందిన ఋషే కావచ్చు.
అలాగా. మరి అప్పుడు కూడా ఎందుకు దుఃఖించారు?
బహుశా ఆయన ఇంకా సంపూర్ణమైన శోకరాహిత్యం కోసం లేదా ఇంకా ఉన్నతమైన ముక్తిస్థితి కోసం అన్వేషించి ఉండవచ్చు. ఆ స్థాయిలోనే అసంతృప్తి కావచ్చు అది.
ఓకే. అంటే మొత్తానికి ఈ సంవాదం మించి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, కేవలం బయటి ప్రపంచపు జ్ఞానం, సమాచారం ఎంత ఉన్నా సరిపోదు.
సరిపోదు. అంతిమ సత్యం యొక్క ప్రత్యక్ష అనుభూతి, ఆ సాక్షాత్కారం కలిగినప్పుడే నిజమైన తృప్తి, శాంతి, దుఃఖ నివృత్తి సాధ్యం.
ప్రాచీన భారతీయ జ్ఞానం చెప్పే ముఖ్యమైన విషయమిది.
అవును. లౌకిక జ్ఞానం విజ్ఞానం, ఆధ్యాత్మిక అన్వేషణ ఆత్మజ్ఞానం. ఇవి రెండూ వేర్వేరు కాదు. ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ ఒక సంపూర్ణ విద్యగా మారతాయని వాళ్ళ దృష్టికోణం.
మరి ముగింపుగా శ్రోతలకు ఒక ఆలోచన. ఆత్మసాక్షాత్కారం లేని లౌకిక జ్ఞానమంతా కేవలం నామమే అయితే, మరి ఈ రోజుల్లో మనం ఎక్కువగా బాహ్య జ్ఞానం మీదే దృష్టి పెడుతున్నాం కదా?
నిజమే.
మరి మన జీవితాల్లో ఈ బాహ్య జ్ఞాన సముపార్జనకు, అంతర్గత అనుభూతి అన్వేషణకు మధ్య సరైన సమతుల్యతను ఎలా సాధించాలి? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.